ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, జనవరి 19వ తారీఖు శుక్రవారం మార్కు శుభవార్త 3వ అధ్యాయము 13వ వచనము నుండి 19వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. ఈనాడు మనం క్రీస్తు భగవానుడు తన శిష్యులలో కొంతమందిని అపోస్తులుగా ఎన్నిక చేసుకున్న విధానాన్ని గురించి ధ్యానం చేసుకుందాం. క్రీస్తు భగవానికి అనేకులు కూడా శిష్యులు ఉండేవారు. వారిలో ప్రధానంగా 72 మంది శిష్యులు ఉండేవారు. వారిని ఇద్దరిద్దరు చొప్పున ఆయన వెళ్ళవలసిన ప్రతి గ్రామానికి, పట్టణానికి ఆయనకంటే ముందుగా దైవ ప్రేషిత కార్యం కోసం వారిని పంపించడం జరిగిందని మనం సువిశేషంలో విని ఉన్నాం. ఆ 72 మంది నుంచి ప్రధానంగా యూదయంలో ఉన్నటువంటి వంశంలో ఉన్నటువంటి 12 గోత్రాలకి సమానంగా 12 మంది అపోస్తులను ఎన్నిక చేయటం ప్రధానమైన కారణాలు రెండు. మొట్టమొదటిది, ఈ 12 మంది అపోస్తులు ఆయనతో కలిసి వాసం చేయటం. రెండవది, ఈ 12 మంది కూడా ఆయన పేరట ప్రజల వద్దకు పంపించబడటం దైవరాజ్య నిర్మాణం కోసం. యేసుతో వాసం చేస్తూ యేసు చేత పంపించబడటమే అపోస్తులను పిలవడంలో ముఖ్యమైన కారణం. ప్రేమైనటువంటి విశ్వాసులారా, క్రీస్తు భగవానుడు మరి వీరందరూ గొప్పవాళ్ళని ఆయన పిలవలేదు, మేధావులను పిలవలేదు, లేకపోతే ఒక రాజవంశపు కుటుంబానికి చెందిన వ్యక్తులను వీరిని పిలవలేదు. వీళ్ళందరూ కూడా సర్వసాధారణమైన వృత్తిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులను ఆయన పిలవటం జరిగింది. ప్రేమైనటువంటి విశ్వాసులారా, మనకందరికీ తెలుసు, జార్లను పిలిచాడు దేవుడు. అదేవిధంగా సుంకపు మెట్ల దగ్గర కూర్చున్న ఒక మత్తయ్య గారిని లేవీని పిలవటం జరిగింది. వివిధ వృత్తుల్లో వివిధ ప్రాంతంలో జీవిస్తున్న వ్యక్తులందరినీ కూడా ఆయన ప్రోగు చేసి 12 మందిని అపోస్తలుగా వారిని పిలిచి ప్రార్థన చేసి ఎంపిక చేసుకొని వారి పేర్లను ఆయన మన బైబిల్ గ్రంథంలో పొందుపరచడం జరిగింది. వీళ్ళపైనే దైవరాజ్య నిర్మాణం దేవుడు ప్రారంభించాడు. పేతురు మొట్టమొదటి పోపుగా ఈ 11 మందిని కూడా నలుదిశల వెళ్ళి క్రీస్తు ప్రేమను సువార్తను పంచారు. ప్రేమైనటువంటి విశ్వాసులారు, కనుక ఆనాడు ఆయన అపోస్తులను ఎన్నుకున్నట్లుగా ఈనాడు కూడా మనందరినీ కూడా ఎన్నుకుంటారు. కొంతమందిని గురువులుగా, కొందరు మఠవాసులు, కొందరు ఉపదేశులుగా, ముఖ్యంగా సంఘములు సంఘ పెద్దలుగా, యువత లీడర్స్గా ప్రతి ఒక్కరిని కూడా దైవరాజ్య నిర్మాణం కోసం ఆయన పిలుస్తూనే ఉన్నాడు. మనం చేయవలసిందల్లా ఆయన పిలుపును ఆలకించటం.
అపోస్తుల వలె, శిష్యుల వలె క్రీస్తు భగవాన్ని ఆయన ప్రేషిత కార్యములో భాగస్థులు కావటము మనం చేయవలసినటువంటి ప్రధానమైన అంశం. కనుక ప్రత్యేకంగా పిలిచిన, ప్రేరణతో పిలిచిన, ఇతరుల ద్వారా పిలిచిన, గురువుల ద్వారా పిలిచిన, వాక్కును చదవడంలో పిలుపును అందుకున్న ఈ దైవ పిలుపును ప్రతి ఒక్కరం కూడా మనం అంగీకరించటం, మనస వాచ సర్వస్వాన్ని ఆయనకు సమర్పించటం, ఆయన దైవరాజ్య నిర్మాణంలో భాగస్థులు కావాలని క్రీస్తు భగవానుడు మనందరినీ కూడా ప్రోత్సహిస్తున్నాడు. కనుక అపోస్తుల వలె మనమందరం కూడా క్రీస్తు ప్రభు కోసం జీవించాలి, శ్రీసభ కోసం ప్రాణత్యాగాలు చేయాలి, మన విశ్వాసాన్ని, మన ప్రేమను ఇతరులతో సంతోషంతో పంచుకోవాలనేదే ప్రధానమైన అంశం. కనుక ఈ అపోస్తులు ఏ విధంగా అయితే క్రీస్తు ప్రభు కోసం జీవించారో, మరణించారో, తమ రక్తాన్ని శ్రీసభ నిర్మాణం కోసం త్యాగం చేశారో, మనం కూడా మన వంతుగా మన గ్రామంలోని దేవాలయానికి, మన సంఘానికి, మన విచారణకు, మన మేత్రాసనానికి, మన దేశానికి, మన శ్రీసభకు నా వంతుగా నేనేమి చేయగలను అని మన ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే అపోస్తులను దీవించిన దేవుడు మనలను, మన కుటుంబాలను తప్పక దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనందరిని కూడా దీవించునుగాక.